ఆగస్టు 20, 2025 బుధవారం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తానో ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. సో ప్రస్తుతానికి అంటే super top average second first ఏ విధంగా వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. సో దిగుమతి అయితే ఇంకా వర్షం అయితే కొంచెం తగ్గినట్టయితే సమాచారం. రేపు ఇంకా దిగుమతి అయితే పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ వర్షం లేదంటే ఖచ్చితంగా దిగుమతి అయితే పెరిగే ఛాన్సే ఉంటుంది. సో ప్రస్తుతానికి అయితే దిగుమతులు కొంచెం బాగానే వచ్చినాయి ఈరోజు మన అనంతపూర్ మార్కెట్కి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ యావరేజ్ సెకండ్ ఏ విధంగా వెళ్తుంది ఏమంటే వీడియోలో మాట్లాడుకుందాం. ఎస్ఎల్వి మండీలో మనకు ఒక పెద్ద లాట్ వచ్చేసి, అంటే పెద్ద లాట్ ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎన్ని బాక్సులు ఐటమ్ కౌంట్ అయితే తెలియదు కానీ పెద్ద ఐటమ్ వచ్చేసి మనకు 620 రూపాయలు. అదే ప్రస్తుతానికి సూపర్ టాప్. సో మంచి క్లాస్ ఐటాలన్నీ 500 ఇంకా 500, 550, 60, 70, 600 రూపాయల వరకు క్లాస్ ఐటాలు. అక్కడక్కడ మాత్రం 620, 630 మాత్రం అక్కడక్కడ మాత్రం వెళ్తుంది. As of now super top in Anantapur tomato market 620 and 630 rupees. अभी तक 620 और 630 रुपए तक चल रहा है अभी अनंतपुर टमाटो మార్కెట్ में. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేటు మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. క్లాస్ ఉంటే 500 ఇంకా 600 రూపాయల వరకు, మీడియాలండి 400 ఇంకా 500 రూపాయల వరకు మీడియాలో. అక్కడక్కడ మాత్రం 620, 620, 630 రూపాయలు. జీటీఎం మండిలో ప్రస్తుతానికి 630 రూపాయలు. తర్వాత ఎస్ఎల్వి మండిలో 620 రూపాయలు ప్రస్తుతానికి. అంటే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క విధంగా, ఒక మండిలో 600 ఉంటే ఒక మండిలో 580, 550 ఇలా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి అయితే 630 రూపాయల వరకు మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేటు. ఇంతకన్నా పెరిగితే తమ్నెల్ మీద కానీ అలాగే మన వాట్సాప్ గ్రూప్లో అయితే మీకు తెలియజేస్తాను, మీరు కూడా అయితే చూడగలరు. ఎవరికన్నా ఈ టపాకా తక్షణందక భూవరం మీకు కావాలనుకుంటే, మీరు బేకంతరం మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి చూడండి. ఆ రెండు నెంబర్లు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. పైన స్క్రీన్ మీద ఉన్నాయి చూడండి, ఆ రెండు నెంబర్లు కాల్ చేయొచ్చు మీరు వచ్చేసి.